హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం మన గూడూరు మార్కెట్లో అయితే మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళకైతే నేనే ఒక పది పన్నెండు పిల్లలు పోతు పిల్లలకు కావాలన్నారు. నేనే అయితే బేరం అయితే చేశాను. ఆ వీడియో మన అన్న వాళ్ళు వీడియో తీశారు. అన్న ఇది ఒకసారి అప్లోడ్ చేయండి అని నేను బేరం చేసేటప్పుడు మన సబ్స్క్రైబర్ అన్న వాళ్ళు అయితే వీడియో తీశారు. ఆ వీడియో ఇప్పుడు ప్రజెంట్ అయితే నా కాడ మార్కెట్ వీడియోస్ ఏం లేవు. నేను తీసింది ఆ రెండు మన పొట్టేళ్ళ వీడియోసే తీసాం. ఈ మేకపోతులు నేను బేరం చేసేటప్పుడు మన సబ్స్క్రైబర్ చేశారు. మేము అన్న వాళ్ళు ఎంత చెప్పారు, నేను ఎంత కడిగాను అనేది వీడియో అయితే అన్న వాళ్ళు తీశారు. ఆ వీడియో అయితే ఇది మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మొత్తం మేమైతే పన్నెండు పిల్లలు మార్కెట్లో కొన్నాం. అవి జత పదిహేను వేలకు కొన్నాం. వేరే బ్యాచ్ మేము బేరం చేసిన బ్యాచ్ అయితే సెట్ అవ్వలేదు బ్రదర్. ఆయనకి మాకు ఒక వెయ్యి రూపాయలు డిఫరెంట్ అయితే ఉన్నింది. ఈ గూడూరు మార్కెట్ మనకి ప్రతి శుక్రవారం ఉదయం మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట దాకా ఈ సంత జరుగుతుందన్న. ఎందుకంటే చాలామంది అడ్రస్ అడుగుతున్నారు. ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఓకే బ్రదర్, మనమైతే మన subscribers కోసం అయితే మార్కెట్లో ఈ వారం అయితే మేకల వీడియో తీయడానికి కుదరలేదు. ఎందుకంటే అన్న వాళ్ళకి పిల్లలు ఈ మేకలు మేకపోతుల కోసం తిరుగుతూ టైం అయితే సెట్ కాలేదు. ఓకే బ్రదర్, నేనైతే ఈ వారం మార్కెట్లో అన్న వాళ్ళ కోసం బేరం చేస్తున్నా. ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియో మొత్తం ఉంటుంది, చూడండి ఒకసారి. ఎన్ని ఇరవై పిల్లలు అయ్యా?
ఇరవై వేసుకుంటే పది
ఇరవై పిల్లలు అంటే మేకలు కొనున్నాం, మేకలు కొనున్నాం కదా, మేకలు అందుకోసం ఇట్లా ఒక పది పిల్లలు,
చూడు నాయన ఇస్తా.
ఒక పది పిల్లలు చెప్పున్నా ఏనా సన్నయ్య కొనే మొత్తం వద్దు, పది పిల్లలు మేకలు ఉన్నాయి. ఆయనకి ముప్పై మళ్ళీ బడ్జెట్ ఉండబల్లే.
అట్నే కానీ నేను
ఆ పది పోతులు చెప్పున్నా. పది పోతులు చెప్తే
పదకొండు అయ్యా ఒకటి చూడు చూడు పోతులు చూడు నాయన,
పిల్ల పదకొండున్నర వేయమంట. చూసిన నేను కాదల్లా. పది పిల్లలు జాళ్ళు ఉండయి.
పోతులు చూడు నాయన.
నువ్వు చెప్పే రేటు ఒక మాట చెప్పు.
యో నల్ల బోతలు మూడు ఉన్నాయా?
ఏనా
నల్ల బోతలు కావాలంట.
పదకొండున్నర అయితే పట్టుకో అంటున్నాడు. లోపల ఆడతా
ఎట్లా చూడు, నువ్వు పట్టుకోవచ్చు, పట్టుకో.
ఆయన పట్టుకుంటా నేను
సాగుడికి కానీ కషాయుడికి కానీ ఎవడికైనా సరే చూసుకో.
అన్నా. నే మేము సాక్కోవడానికి కోసుకోవడానికి కాదు.
నువ్వు కోరిన పది పది పదులు ఎంత బారున్నాయి చూడు. ఇంకా రెండు నెలలుంటే అయ్యే పదహారు వేలు.
మాకు ఒక పది పిల్లలు, ఇంకొక పది పిల్లలు నిజం అయిన తర్వాత నేను అనేది పది లోపల ఎంత పంపు పది నువ్వు అవద్దే, నువ్వు అవద్దే, నువ్వు కానీ పది పిల్లలు పట్టు నువ్వు కానీ అడగే అంటే లేదు కానీ తీనా ఏదే ఏదే ఇరవై వేలకి అవన్నీ కాదు, ఆయన మేపుకోబల్లే, ఆయనకి ట్రాన్స్పోర్ట్ ఉందా?
పది లోపల నీకు ధర్మంగా ఉంటే అడుగు, పది లోపల నీకు ధర్మంగా ఉంటే అడుగు. వీలేం మొత్తం మీద ఇరవై వేలు కడిగాను చెప్పు.
లే మొత్తం మీద కడతాను తొమ్మిదిన్నర అయిపోయింది. ఇంకేం మాట్లాడ, నేను ఎక్కువ చెప్పలే నీకు, నేనేం ఎక్కువ అబాపూర్కి అడగలా, తొమ్మిది వేలకు అడగలా, నేను తొమ్మిది వేలకు అడగలా, వదిలే.
వద్దులే తమ్ముడు, వద్దులే తమ్ముడా, వద్దు తమ్ముడా.
బాడుగులు ఉన్నాయి కదా, పిల్లకి ఐదు వందలు ఆయనకు లేదు బో.
నాకు మొత్తం మీద ఇరవై వేలు కడిగాను నాయన. మొత్తం మీద నువ్వు పది పిల్లలు అడతారు.
పది పిల్లలు నువ్వు పోని ఏమన్నా ఇరవై పిల్లలు వేసుకుంటావా?
వేయలేను తమ్ముడు, వేయలేను. ఇరవై వేసుకుంటే నీ కట్ట మీద పోతాయి
క్యాష్
వెహికల్ పట్టాయిలే.
నాయనా.
పన్నెండు వేలతో
ఆయన నువ్వు పన్నెండు వేలు కొను, ఆడ ఆరు వేల పిల్లలు ఏడు వేల పిల్లలు కూడా వల్ల.
ఏ ఏడు వేలా?
ఒక్కటి ఉంది, ఒక్కటి ఉంది, ఒకటి ఉంది అనకవా.
అయ్యో
సరే చెప్పన్నా,
అడుగు నువ్వు చూడు, నువ్వు పోతే సంక బారున్నాయా?
నేను ఏరుకున్నాను అయితే ఏరుకున్నాను, నేను ఒక పక్క అడిగిన సరే పట్టుకో తొమ్మిదిన్నర అన్న పట్టుకో, పదివేలతో పట్టుకో పో.
ఏరుకో ఏరుకో. ఎంత చెప్పు.
ఇంక నేను మాట్లాడను, పట్టుకో. ఇంక నువ్వు మాట్లాడవా? పది పిల్లలు నేను అవి మాట్లాడలేదు, నువ్వు ఉండి నువ్వు ఉండి అన్నా.
అదే చెవుల్లో మాట మీరిద్దరా? వద్దు నాయనా, అయ్యా స్వామి వద్దయ్యా, ఇంకా నా పని ఆడ వరకు అయిపోద్ది.
లేదు లేదు నువ్వు పట్టుకో, ఏమైపోతులే ఉండు ఉండు, లేదు నువ్వు కానీ నువ్వు పది పిల్లలు పోతాయి,
వద్దు వద్దు వద్దు
కొనుగోలు ఇరవై వేల ఐదు వందలు
పది పిల్లలు పోతాయి అన్నా, ఇంకేం మాట్లాడబాకు.
వద్దు నాయన.
పది పిల్లలు పోతాయి, నువ్వు లక్ష రూపాయలు డబ్బులు కడుచుకో, నువ్వు అత్తి అన్నా చేసే నువ్వు గమ్మున
ఇరవై పిల్లలు అడిగిన ఇరవై వేలకి, ఇరవై పిల్లలు ఇరవై వేలకి అడిగాను. వద్దులే తమ్ముడా, నాయనా నాయనా వద్దయ్యా వద్దయ్యా వద్దు.
లేలే గమ్మున, నేను చెప్పినప్పుడు పో అంతే. ఇంకా నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ అన్నా, నువ్వు పాని పది పిల్లలు మళ్ళీ అమ్ముకుందు అమ్ముకోవచ్చు బా.
ఈలేం తమ్ముడా
నువ్వు లేదు పో అన్నా, లేదు నేను ఆయలే పది కింద అయితే ఒక పక్క ఎత్తుకుంటాం.
అదే చెప్పింది రుణాల దగ్గర కాలం లేదయా, న్యాయంగా పోయాడుకే. ఆయన చెప్తాడు పెద్ద ఆయన, ఆయన రెండు వందల జవాలు కొంటాడు.
అబే ఆయన కొనేది ఒకరితో మనకు పనిలే, మనకు పనిలే.
ఆయన అడుగు ఎట్లా ఎట్లా ఒకరితో కాదు, ఆయన నిన్ను కొనమల్లా అడుగు. ఆయన ఎట్లా జవాలు, ఆ జవాలు ఎట్లా ఆయన అడుగు.
నువ్వు నచ్చితేనే నీకు, లేదంటే వదిలే.
ఆయన అడుగు ఒక మాట, ఆయన అడుగు ఒక మాట, నన్ను అడగబడ ఆయన అడుగు.
ఆయన అడిగేదేముందిలే, ఆయన ఇష్టం ఆయనది.
ఆహా పెద్ద ఆయన కదా,
పదివేలు తేడా చూడు, అది ఆయన నచ్చినట్టు
పదివేలు పిల్లలు అడుగుతున్నా,
ఆయనకు నచ్చిందంట.
పది పిల్లలు కొట్టుకున్నాయా?
ఆ పట్టుకున్నాడు అంట.
నాకు నచ్చిన పిల్ల ఒక పది పిల్లలు
చూడే ఏడదిచ్చే ఇస్తే
నీ ఇష్టం అన్నా, నీకు నచ్చితే ఈ లేదు పదివేలు కింద అంటే ఆ పక్క ఎత్తుకుంటావు, దానికి రెడీ అంటే
ఏ పక్క ఎత్తుకున్న కింద ఎట్టొస్తుంది ఈ పిల్ల? ఏ
నీ ఇష్టం.
రెండు వందల దగ్గర చెప్పుకా, రెండు వందల దగ్గర చెప్ప పక్క
చిన్న పిల్ల ఏ ఫలానా చెప్పు.
రెండు వందలు తొమ్మిదిన్నర ఈ పక్క ఎత్తుకుంటాను నేను చేస్తా, నీకు నీకు ఇబ్బంది అండి.
ఎత్తుకో. అది చూడు,
నువ్వు ఐదు వందలు నిన్ను అడిగింది, నేను పదివేలు అంటే చెప్పు అటు ఎత్తుకుంటాం.
అది చూడయ్యా, ఆయనకి ఇష్టపడటం అయితే పదివేలు, లేకుంటే తొమ్మిదిన్నర వెయ్యి అంట.
పదివేలు అది పట్టుకో, దాని మీద పది పిల్లలు.
తమ్ముడు నీకు కావాలంటే పదకొండు వేలు నీకు ఇష్టపడ తెచ్చుకో.
నువ్వు చెప్పింది అదే కదా, ఇంకేంది మళ్ళీ వద్దులే.
పదకొండున్నర ఈయన చెప్పింది నీకు. నువ్వు పక్కన నీ పది పోతులు తీసేసి పక్కన పెట్టున్నా మరి పెట్టు, అవతల ఎంత పోయి తెలుస్తుంది.
నువ్వు నేను నచ్చితే నా మేము అమ్ముకునే దానికి కాదు, పది నాలుగు మేపుకొని అమ్ముకోవాలి.
ఆహా చెప్తా నేను, అవతల నీకు మందులు తెలుస్తుంది.
అయ్యా నుంచి మళ్ళీ వాళ్ళ పిల్లకి పిల్లకి ఐదు వందలు బాడు కరీంనగరు హైదరా తెలంగాణ అవతల, తెలంగాణ అవతల వాళ్ళకి అన్న ఓ సరే మీ ఇష్టం, వాళ్ళ పిల్లకి ఐదు వందలు పడద్దు, నీ ఇష్టం, నీ నచ్చితే చెప్పు, లేదని పోతావు,
పిల్లకి మాకు కూడా ఉంది నాయన, మాకు కూడా బాడుగులు లేవంటే ఏం లేవంటే మాకు రాలే. మేము కూడా చాలా దూరం సూళ్లూరుపేట అవతల నుంచి తెచ్చినాం. ఐదు వేలు అయింది మాకు వీటి వరకు. ఆ రేటుకి పిల్లలేను నాయన నీకు.
ఇంక నీ ఇష్టం. సరే.